హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మునగాకు ఫ్రై.
ఈరోజు చేను దగ్గరికి వచ్చాం.
గోంగూర, కొత్తిమీర చట్నీ, పుదీనా, పాలకూర పప్పు, ఇదిగో
పుదీనా చట్నీ,
జొన్న రొట్టి, రాగి జావ,
పాలకూర పప్పు.
ఏది తింటే
ఆరోగ్యానికి,
ఏది తింటే ఆరోగ్యం వచ్చిందో అదే జొన్న రొట్టె.
ఏది తింటే ఆరోగ్యం మంచిదో అదే మునగాకు. ఇది జొన్న రొట్టె, మునగాకు.
చలో
చేలో పండినవి.
అరటి. చేలోకి వచ్చి ఈరోజు ఫుడ్ తింటున్నాము. జస్ట్ 1 అవర్లో మాకు
ఇప్పుడు రెడీ చేశారు జక్కయ్య.
చక్రియ. ఆరోగ్యమే మహాభాగ్యం. మధ్యాహ్నం 1 గంట అయింది టైము. ఇది తిన్నామంటే ఆయన నైట్ ఫుడ్ లేదు అసలు. మళ్ళీ రేపు ఇక నైట్ ఓన్లీ ఈవినింగ్ ఏదైనా ఆకలి అయితే ఒక ఫుడ్స్ అలాంటివి తీసుకుంటాం అనమాట. ఇది రాష్ట్ర
ఈ మునగాకు టేస్ట్గా ఉండదు కానీ బట్ ఆరోగ్యానికి.
అలాంటి ఆరోగ్యమైన ఫుడ్ కానీ మనం తినగలిగితే ఒక్క పూట చాలు, 3 పూటలు తినాల్సిన అవసరం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకన్నా మిత్రులారా, పదే పదే మేము ఎందుకు చెబుతున్నామంటే ఆరోగ్యం అనేది చాలా అద్భుతమైన విషయం.
నిన్న చెప్పాము ఇప్పుడు అమ్మాయికి 11:30 చెప్పామా?
11:30 చెప్పాము. 1 అవర్లో మా చక్రయ్య భార్య శాంతి గారు వెరైటీ రెడీ చేశారు. ఇలాంటి ఆహారం కానీ మనం కానీ
జొన్న రొట్టె ఫస్ట్ టైం చేసింది అమ్మ, బాగా చేసింది.
ఆ మిగిలిన చాలా నైట్లో పెరుగు వేసుకొని పెరుగులో నానేసి పెడతాం.
ఆరోగ్యమే మహాభాగ్యం. మంచం అయితే రాజుగారు చిన్న ఇందాక వీడియో మేము చూసాము రాజుగారిది. ఇలాంటి ఆరోగ్యం మేము పాటించడానికి మా గొప్ప గురువు ఎవరు తెలుసా? మంచం రాజుగారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మనం గర్వపడాలనే విషయంగా మంత్రచైతన్య ఆశ్రమం ఎంతోమందికి పనిస్తూ, ఎంతోమంది ఆయన ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆయన ఆనందాన్ని పొందుతూ గొప్ప గురువు. అలాంటి గొప్ప గురువు మాకు దొరకటం అది చూడండి. ఇది కూడా తింటామా?
కొద్ది కొద్ది కొద్ది.
ఇది పొక్కురు ప్రసాద్ చెబుతాడు, ఓ జొన్న రొట్టె తినండి ఏమైందబ్బా అంటాడు మా పొక్కురు ప్రసాద్ గారు. అలాంటి వాటితో ఫ్రెండ్షిప్ చేస్తే మనం అలాగా అలాగా మనం జీవించగలుగుతా ఉన్నాం. మిత్రులా, నేను అనేది ఏంటంటే మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, మనం తిరిగేదాన్ని బట్టే మన జీవన విధానం ఉంటుందన్నమాట. మేము పొక్కురి ప్రసాదు, మనసైతే రాజుగారు, ఆరోగ్య గ్రామ లక్ష్మణ గారు,
శ్రీనివాస్ గారు,
కలవగుంట శ్రీనివాస్ గారు, ఈషా ఈషా
వీళ్ళందరూ కూడా నేచర్ ప్రేమికులు,
అలా దైవ చైతన్య గురుగారు, దివ్య చైతన్య గురుగారు, అరుణాచల చాలా మంది గురువులు, అలాంటి గొప్ప గొప్ప గురువులతో తిరుగుతుంటే మన కూడా జీవన విధానం మనలాగా అలా ఉంటుంది.
దివ్య చైతన్య.
మనం వేరే వాళ్ళతో తిరిగి ఆరోగ్యం బాగుంటే ఎలా ఉంటుంది ఆలోచించుకోండి. ఆరోగ్యం బాగుండాలంటే మంచి మంచి గురువులను ఆశ్రయించండి, గొప్ప గొప్ప మహానుభావుల్ని జీవన విధానాన్ని ఫాలో అవ్వండి, ఉండానాలు ఆనందంగా ఉండండి. మేము ఆనందంగా ఉండామనే విషయాన్ని మీకు చెప్పడం కోసమే ఈ వీడియో కూడా చేస్తున్నాం అనమాట. ఇంకేం ఉద్దేశం ఏం కాదు ఇది. ఈవెన్ డబ్బులు సంపాదించి కోట్లు సంపాదించి చేద్దామని కాదు ఈ వీడియోలు చేస్తుంది. మేము ఎంతోమంది గురువుల దగ్గర పొందిన ఆనందం, వాళ్ళ దగ్గర మాటలన్నీ మీతో షేర్ చేసుకొని మేము పొందిన ఆనందాన్ని మీరు కూడా పొందాలనే ఉద్దేశంతో. Okay, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమైన ఆహారం తీసుకొని ఆనందంగా ఉండండి.
Thank you.
ప్రతి క్షణం, ప్రతి క్షణం నువ్వు చూసే చూపుల ప్రేమ, నువ్వు విని ఇనికిడిలో ప్రేమ, నువ్వు అన్నం తింటున్నప్పుడు ప్రేమతోటి ఈ ఆహారం నేను తింటున్నాను కాబట్టి నా ఒంటికి చాలా పట్టాలని ప్రేమతోటి ఈ ఆహారాన్ని తినాలి. నువ్వు నడిచే నడకలో ప్రేమ, ప్రతి క్షణం ప్రేమను కురిపించకుండా జీవించండి, ఆనందంగా ఉంటాడు. ప్రేమ మించిన ఆనందం ఈ ప్రపంచంలో లేదు. అదే బుద్ధుడు అన్నాడు, కరుణ మహాకరుణ. విపాసనలో మాకు ఎప్పుడో చెబుతుంటారు, కరుణ కరుణతోటి జీవించు, మహాకరుణతోటి జీవించు. సంసార ధర్మం, ప్రపంచ ధర్మం, దేహ ధర్మం, ప్రకృతి ధర్మం, ధర్మాలను కూడా పాటించి ధర్మం పట్ల కానీ శ్రద్ధతోటి ఉంటే అదే భగవంతు, ధర్మమే భగవంతుడు, ధర్మమే సత్యం. Thank you, thank you.